శుభమస్తు. శ్రీరామ జయం. అష్టమి నుంచి అష్టమికి మధ్యలో ఒక దోషం ఉంటుంది. ఆ దోషం పేరు రిఫ్ఫా అనే దోషం. ఈ దోషం చంద్రగ్రహానికి సంబంధించినది. ఈ రిఫ్ఫా అనే దోషం పౌర్ణిమ వెళ్ళిన అనంతరం అష్టమితో ఆరంభమై అమావాస్య వెళ్ళిన అనంతరం వచ్చేటటువంటి శుక్లపక్షంలోని అష్టమి వరకు ఉంటుంది. ఇరవై ఒక్క దోషాలలో, పంచాంగ సంబంధిత దోషాలలో ఈ రిఫ్ఫా అనే దోషం కూడా ఒకటి. శాస్త్ర ప్రమాణమైన విధానాలలో సుముహూర్త నిర్ణయం చేసేటటువంటి వారు అమావాస్యకు ముందు వెనక ఉండేటటువంటి ఈ పదహైదు రోజుల కాలంలో శుభముహూర్తాలను నిర్ణయించరు. పౌర్ణిమ అనంతరం అష్టమి వరకు లోపల అంటే పాడ్యమి, తదియ, పంచమి, సప్తమి ఇంతవరకు శుభకార్యాలు చేయవచ్చు. కానీ అష్టమి మొదలుగా అమావాస్య అనంతరం శుక్లపక్షం అయినప్పటికీ అష్టమి వరకు శుభకార్యాలను నిర్వహించరాదు. ఈ మధ్యకాలానికి రిఫ్ఫ అనే దోషం ఉంటుంది అని వివరిస్తుంది జ్యోతిష శాస్త్రం. ఈ రిఫ్ఫ అనబడేటటువంటి కాలంలో చంద్రుని కళలు తగ్గుముఖంతో ఉంటాయి. అందువలన మనలో కూడా మానసిక వైక్లభ్యం ఏర్పడి మనస్సు ఆందోళనతో ఉండడం, ఏ పనిని కూడా సమర్థవంతంగా చేయలేకపోవడం, ప్రతి పనిని వాయిదా వెయ్యడం, తెలియని పరాకు కలిగి ఉండడం, కంటి ముందు జరిగే విషయాన్ని కూడా చూడలేకపోవడం, చెప్పిన విషయాన్ని మరచిపోవడం, విన్న విషయాన్ని మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకుంటే కూడా జ్ఞాపకం రాకపోవడం, ఇలాంటివన్నీ ఈ అమావాస్యకు ముందు వెనుక ఉండే కాలంలోనే తలుచుకుంటే అందరికీ ఈ విషయం అనుభవైక వేద్యం, నిజమేస్మి అని కూడా అనిపిస్తుంది. రిప్ప అనే ఈ దోషం పోగొట్టుకోవడం కోసం సంప్రదాయం చెప్పిన మార్గాలలో ప్రత్యేకమైన మార్గం ముత్యాల దండను గళసీమలో ధరించడం, అలాగే తెల్లని వస్త్రాలు ధరించడం, మౌన వ్రతాన్ని పాటించడం, రాగి చెంబులో నీరు పోసి కాసిన్ని పాలు అందులో కలిపి పాలు నీరు కలిపిన రాగి చెంబులోని ఈ మిశ్రమాన్ని తులసి మొక్కకు, ఉసిరి మొక్కకు, మామిడి మొక్కకు, జమ్మి మొక్కకు, మేడి మొక్కకు, ఈ ఐదు మొక్కలలో వేటికైనా లేక అన్నింటికైనా రాగి చెంబులో నీరు పాలు కలిపిన మిశ్రమాన్ని సమర్పించడం. ఇలా చేస్తే రిఫ్ఫా అనే దోషం తొలగిపోతుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.